ఎవరి బక్రగాడు?
నేను సూర్య ఫాదర్ని. ఏంటి నమ్మకం లేదా? వచ్చి మా ఆవిడని అడుగు. సారీలు తర్వాత. సూర్య ఇంట్లో లేడు, వచ్చిన తర్వాత చెప్తాను. ఫోన్ పెట్టాయి. ఏమే అన్నం పెట్టు.
ఏమిటండి కొత్త అలవాటు?
కొత్త అలవాటు ఏంటే, రోజు తినేది అన్నమే కదా.
మీ కొడుకు రాకుండా మీరు భోంచేయరు కదండి.
వీడోడు ఏ రోజు భోజనానికి టైంకి రాడు.
ఓకే. హలో,
Is it 9848122281?
మీరే కదండి ఆ నెంబర్కి ఫోన్ చేశారు, మళ్ళీ అడుగుతారే?
కోపడకమ్మా, అక్కడ సూర్య ఉన్నాడా?
మీరు
నేను సూర్య ఫాదర్ని. డాడీ డాడీ.
ఏ సూర్య వాళ్ళ నాన్నగారు. ఇప్పుడు చూడండి ఒక గేమ్ ఆడతారు. ఏ వదులు, మీ నాన్నగారు. ఏంటి సార్, ఆయన ఇక్కడ లేరు, కొంచెం దూరంగా ఉన్నారు.
సెల్ ఫోన్ నెగ్గించి దూరంగా ఉన్నాడా? సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలని వాడికి తెలీదు.
అయ్యో ఊరుకోండి, మామగారు వింటారు. అంకుల్, ఆయన రాగానే ఏమైనా చెప్పాలా?
కడుపు మండిపోతుందని చెప్పు.
దేనికి అంకుల్?
ఆకలి భరించలేక కనీసం భోజనానికైనా వస్తాడో రాడో కనుక్కో.
భోజనమా? అది నాతో ఇక్కడ. సరే అంకుల్, ఎలా అయినా పంపిస్తాను. కడుపు మండిపోతుందని అన్నారు కదా, దానికి ఆయన వచ్చేలోపు ఓ గ్లాస్ మజ్జిగ తాగింది, కడుపు చల్ల పడిపోతుంది.
ఈ ఆయుర్వేద సలహాలే నాకు వద్దు, వెంటనే వాటిని రమ్మని చెప్పు.
Sure uncle. ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ, ఫైరింగ్ ఆర్డర్స్. మన వాడి పని.
ఏమైందండి?
ముందు అన్నం పెట్టు.
అబ్బాయి కూడా రానివ్వండి.
అన్నం పెడతావా లేదా?
ఎప్పుడూ లేని ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు?
చూసావా, వాడి ఇంతవరకు భోజనం రాలేదు.
వాడి మీద ఎందుకు విసుకుంటారు? వాడంటే మీకు ప్రేమ లేదా?
వాడంటే నాకు ప్రేమ ఉందే, కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది.
ఆపండి ఆ మాటలు. నా కొడుకు అయోధ్య రాముడు.
అయోధ్య రాముడు కాదు, అయోగ్య రాముడు.
అసలు ఏమైంది మీకు ఈవేళ?
ముందు అన్నం తిని చెప్తా.
ఏంటండి ఇది?
గోంగూర పచ్చడి.
Hi daddy. ఏంటి ఈరోజు కొత్త అలవాటు? ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు?
తింటం కాదు, మింగుతున్నా. కోపం దిగమింగుతున్నా.
తినేది ముద్దలు కదా, కోపం మింగుతున్నానంటావేంటి?
ఆర్గ్యుమెంట్ లాపు, వాడు కూడా వడ్డించవే.
కూర్చోరా.
వద్దమ్మా, నాకు తినాలనిపించట్లేదు.
ఎందుకు అనిపిస్తుంది? అరగంట లోపు 2 సార్లు భోజనం చేయాలంటే ఎవరికైనా కష్టమే.
ఏం డాడీ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు? ఏమైంది మీకు?
తిన్నాక చెప్పనా, మధ్యలో ఆపి చెప్పనా?
ఆపి చెప్పండి, పర్వాలేదు.
ఫోన్ చేస్తే ఎత్తవేంట్రా?
ఫోనా? మీరెప్పుడు చేశారు?
రిసీవ్డ్ కాల్స్ లో ఉంటుంది చూడు.
Oh yes, phone.
ఏంట్రా ఫోన్ మిస్ అయిందా? మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా?
Just minute.
ఒరేయ్,
చూసావా అయోధ్య రాముడు అన్నావు?
ఏ మా మామగారు, అదే సూర్య వాళ్ళ ఫాదర్. చెప్పండి అంకుల్.
అంకుల్ కాదండి, నేను సూర్యాని.
ఏమిటి విషయం?
నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారంటండి.
ఏంటండి మీ ఉద్దేశం? మీ సెల్ మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారేంటి? నేను కావాలని ఇవ్వలేదంటారా, కాజేద్దామని ఇవ్వలేదంటారా?
చచ్చా, నా ఉద్దేశం అది కాదండి. నా సెల్ మీ దగ్గర ఉండిపోయింది కదా, పోనీ ఓ హెల్ప్ చేస్తారా?
హెల్పా?
అవునండి, నేను ఒక అడ్రస్ చెప్తాను, ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే.
ఏంటండి నా మీద మీ ఒపీనియన్? ఆ రోజు నా చేతులతో పెళ్లి చేయాలి రమ్మన్నారు. నేనేదో మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేత చాలా పనులు చేయించారు. సరే పోన్లేని అడ్జస్ట్ అయ్యాను. ఇప్పుడు నేనేదో మీ పెళ్ళాన్నైనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అని కమెంట్ చేస్తున్నారేంటి?
అయ్యి బాబోయ్, మీరు మరీ అంత స్పీడ్గా అపార్థం చేసుకుంటే ఎలా అండి? పోనీ మీ అడ్రస్ చెప్పండి, నేను అక్కడికి వస్తాను.
నేను ఎక్కడుంటే అక్కడికి వస్తారా? ఏదో ఒక కారణం పెట్టుకుని రోజు నన్ను కలవాలని చూస్తున్నారా?
అదేంటండి, మీరు రాక నేను రాక నా సెల్లు నా దగ్గరికి ఎలా వస్తుంది?
ఎవరు?
ఇంకెవరు, నీ కోడలు. విను విను.
హలో, రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం, సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం, స్ట్రీట్ ఫైట్ చేయటం కాదు. మిస్ అయిన సెల్ని ఎలా రాబట్టుకోవాలో, సెల్లున్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి.
హలో హలో, మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ.
అయితే పట్టుకోండి.
పట్టుకుంటా పట్టుకుంటా, మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు.
చూసావా మీ అయోధ్యరాముడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడు?
మీకు అంత ఈజీ అయితే పట్టుకోండి.
ఓకే, మీరు మరీ అంత ముచ్చట పడితే మీ సరదా నేనెందుకు కాదంటాను, పట్టుకుంటా. ఏంటమ్మా అలా చూస్తున్నారు?
ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి, బుద్ధిమంతుడివి అనుకున్నాను. మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్యరాముడివేరా.
నాన్న మాటలు నమ్మద్దమ్మా.
ఎలా నమ్మకుండా ఉంటాన్రా? ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పిన నిజం ఇది.
అది కాదమ్మా.
నువ్వేం చెప్పద్దు, అన్నీ నాకు తెలుసు. నువ్వు వెళ్ళి కోడలు తీసుకురా పో.
ఓహో, మీరు అలా ఫిక్స్ అయిపోయారా?
స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం. పట్టుకుంటాను పట్టుకుంటానని ఫోన్లు అరవటం కాదురా, నువ్వు చేతులే పట్టుకుంటావో కాళ్లే పట్టుకుంటావో ఆ అమ్మాయిని పట్టుకురా. నువ్వు రావే.
ఇప్పుడు ఎలా పట్టుకోవాలి?
ఒరే బావా, మీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శోభనం టోటల్ ఫెయిల్యూర్ అట.
రే ఇడియట్, నువ్వు మనిషివేనా?
అమ్మా,
బుద్ధి లేదు? ఫోన్ మేనేజ్ తెలుసురా నీకు? ఫోన్ ఎవరెత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలాగా అరుస్తావేంట్రా?
సారీ సారీ మేడం, మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంటే మధ్యలో మీరు.
షరప్, పెట్టే ఫోను.
ఓ నాయను, పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి? రాంగ్ నెంబర్ యాక్సిడెంట్. ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి. 9 8 4. ఒరే బావా, నీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శోభనం టోటల్ ఫెయిల్యూర్. నీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ లో ఆడపిల్ల తగ్గింది.
రే బక్రా, మళ్ళీ ఆ పిల్లే తగిలిందిరా. నువ్వు సేమ్ నెంబర్కి సేమ్ అమ్మాయికే చేసావు.
నో నో, నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను.
నీ బొంద, నువ్వే నెంబర్ కొట్టినా ముందు హలో అనాలరా. బావా ఏంట్రా బద్మాష్?
ఇది మా బావ నెంబరు.
ఎవడ్రా నీకు బావా? నీ అత్త కొడుకా, నీ చెల్లికి మొగుడా?
ఏమండి, నాకు అత్త లేదు, చెల్లి లేదు.
కోడి లేదు పుంజు లేదు, గుడ్డెలా వచ్చింది? అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడ్రా?
ఏమండి, ఆయన నా ఫ్రెండ్ అండి, నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను.
బావా అని పిలు, కానీ బర్రెలా అరవకు.
ఏమండి, ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బూతులు తిడుతున్నారండి. అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నువ్వెవరు, నీ బయోడేటా ఏంటి?
బయోడేటా నీకెందుకురా బేటా? నిన్నటి వరకు ఈ ఫోన్ మీ బావదే, ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా.
చెల్లా? ఎవరి ఆకాశవాణి చెల్లి? బేటా అంటుంది, బర్రె అంటుంది, బద్మాష్ అంటుంది, చివరిలో అన్నయ్య అంది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉంటున్నారో అర్థం కావట్లేదు. అవును, ఇంతకీ బావ ఎక్కడున్నాడు?
ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించండి. ఎంత రిస్క్ అయినా చేద్దాం, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మిస్ అయ్యదు.
బావా, ఒరే బావా, లైవ్ లో ఇప్పుడు దొరికావురా నువ్వు.
మీకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఏయ్ బయట పద.
అర్థమేంటి నువ్వు అదే మాట.
గేదెలాగా అరుపులేంట్రా?
నేను నీకు మోస్ట్ డియరెస్ట్ టికెట్స్ ఉన్నా కదా.
అదే కదా నా బ్యాడ్ లక్. స్ట్రైట్ గా పాయింట్లోకి రారా.
నీ సెల్ ఫోన్ ఏది?
ఇదిగో.
కొత్త ఫోన్ లాగుంది.
Good morning sir.
Morning. అవును కొత్త ఫోనే, నెంబర్ నోట్ చేసుకుంటావా?
ఓహో, పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందనమాట.
అసలు ఏమైందిరా నీకు?
ఈ సెల్ చేంజింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేశా. ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది.
ఫోన్ తీసిందా?
ఎదురుగా ఉంటే చెప్పు తీసేది. అప్పటికే ఫోన్ లో తుక్కు రేగి కొట్టిందనుకో. ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా.
బాధపడుతున్నావా?
ఫోన్ లో బండబూతులు తిడితే బాధపడరా? అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా.
ఎందుకు అవ్వలేదు?
ఇదేమన్నా రైల్వే రిజర్వేషనా వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి?
నాకు కన్ఫామ్ అయింది.
ఎలా తెలుసు?
ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను. నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు, ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకో అంది.
అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదరా.
నాకున్న రాజ ప్రకారం కన్ఫామ్ అయినట్టే బావా.
మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకుని తిరుగుతుందేంట్రా?
తప్పించుకు తిరుగుతుందా? ఎక్కడికి పోతుంది బావా? సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తుంది.
నమ్మట్లేదా? నీ కుళ్ళు. మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలకి.
ఏ మెగా,
ఒరేయ్, ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తీరిగ్గా సినిమాకి తీసుకొచ్చావేంట్రా?
పొద్దున్న నుంచి షాపులు, సెంటర్లు, జంక్షన్లు అన్ని తిరిగావు. నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమాకి తీసుకొచ్చింది. నా సిస్టర్ ను పట్టించే బాధ్యత నాది. నువ్వు రిలాక్స్ గా సినిమా చూడు.
సునీత గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు.
అదిగో పద్మభూషణ్.
అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు.
అవును బావా, మా సిస్టర్ ఈ బిందెలాగే ఉంటదా?
ఇది బొంబాయి బొమ్మ, మంది బాపు బొమ్మ.
చా,
ఎక్కడుందో ఏం చేస్తుందో.
దానికోసం అంత ఆలోచన ఎందుకు? ఫోన్ కొట్టు, కొట్టు చెప్తా.
అంతేనంటావా?
ఎవరే మధ్యలో సుత్తి ఫోను? ఇంకెవరు, నా హీరో. హలో, నాకేంటి ఫెంటాస్టిక్గా ఉన్నాను, కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి.
ఏమండి ఎలా ఉన్నారు? ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి, ఏదైనా సినిమా చూస్తున్నారా?
బాగా క్యాచ్ చేశారే.
ఏ సినిమా?
అబ్బా, చెప్తే వచ్చేద్దానా?
పోనీ క్లూ ఇవ్వండి చాలు.
సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు, కానీ టైటిల్లో పరమశివుడు ఉన్నాడు.
అంటే శంకర్దాదా ఎంబీబీఎస్.
ఎస్, పర్వాలేదే, బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది.
బ్రెయిన్ ఏంటి, అదృష్టం కూడా పనిచేసింది.
ఎందుకన్నావు?
ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా, ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా.
ఇంపాసిబుల్.
It's possible.
రే
అది చూడరా.
నేను కూడా అదే సినిమా చూస్తున్నాను.
అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు. జై చిరంజీవ.
అయ్యో చచ్చా, ఏమైంది? నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు.
అంటే మా సిస్టర్ దొరికిపోయిందనమాట. చెప్తే విన్నావా? హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా.
బిల్డప్ లాపు. ఆ అమ్మాయిని ఎలా పట్టుకోవాలో ఆలోచించు.
అది వెరీ సింపుల్ బావా. ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు. ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది. కొట్టు చెప్తా, కొట్టు చెప్తా, కొట్టు.
అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందిరా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానా అంటే తను అవుట్ అయ్యేలోపు కవర్ చేయమని అర్థం. పద చెప్తా.
ఎలా పట్టుకోవాలరా?
సీటు సీటు వెతుకుదాం, పద చెప్తా. Sister sister phone sister.
చెప్పాను కదరా బాపు బొమ్మలా ఉంటుందని. ఈ అమ్మాయి కాదు, పదా.
ఇది కాదు.
అయ్యో మళ్ళీ ఇటే వస్తున్నారే, నా పని ఫినిష్.
నన్ను బర్రె అంటవా? మా బావ టేస్ట్ ఇది కాదు. సిస్టర్ బావా సిస్టర్.
అయ్యో
ఎవర్రా నువ్వు? నా వైఫ్ ఇది.
పదా.
సారీ సార్, సిస్టర్ అన్నప్పుడు ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు. సిస్టర్
ఏయ్, ఎవరయ్యా మీరు? ఏమిటి మీ గోలా?
అది కాదండి, వీడి సిస్టర్ సినిమాకి వచ్చింది. ఏ సీట్లో ఉందో వెతుకుదామని.
అయితే సినిమా జరిగేటప్పుడే వెతకాలా?
సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్.
సినిమా అయిపోయాక ఎలాగో బయటకు వస్తుందిగా, అప్పుడు వెతికి పట్టుకోండి.
అలాగే సార్. అన్నయ్య సినిమా చూస్తాను, ముసలోడు కూడా ఆవేశం వస్తుంది, బయటికి రారా.
Thank God.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏముంది బావా, సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్టులు పెడతాం. నువ్వు ఇక్కడ పెట్టి నేను అక్కడ పెడతా.
అవును, నీ చెల్లెలు నువ్వు చూడలేదు కదా, ఎలా గుర్తుపడతావు?
అందమైన అమ్మాయి కనబడింది అనుకో, బావా అని ఒక కూతేస్తా, నువ్వు వచ్చి సెలెక్ట్ చేద్దు. కానీ
గుడ్ ఐడియా రా, నువ్వు అటు వెళ్ళు.
ఎలా ఆంటీ, పెద్ద ఆంటీ.
వీళ్ళేంటే చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబెట్టారు.
ఏంటి భయ, ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్లు ఉన్నాయా?
నేను ఆ టైప్ కాదు.
ఏ నువ్వు మా టైపా?
అలాగే అనుకుని ఇక్కడ నుంచి అర్జెంట్కి వెళ్ళిపో.
హలో,
నా కోసం పెద్ద వలే వేసినట్టున్నారు.
మామూలు వాళ్ళ, ఐరన్ వాళ్ళ.
అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు.
అది చూద్దాం, ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా.
ఏం చూసేది? నేను ఆల్రెడీ తప్పించుకుని బయట నుంచి మాట్లాడుతున్నాను.
నీకంత సీన్ లేదమ్మా.
సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు. మీకు తోకగా ఒక వేస్ట్ ఫెలోని చెకింగ్ ఆఫీసర్గా పెట్టారుగా, వెళ్ళి వాడిని అడగండి. వాడి చెంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను.
You cheat.
పద పద.
రైట్రా, నీకు అసలు బుద్ధి ఉందారా?
ఏ
చేతికి అందిన అమ్మాయిని వదిలేస్తావా?
ఆడ చీమలు కూడా వదిలిపెట్టలేదు బావా. మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా.
ఒరే, ఎవరన్నా అమ్మాయి నీ చెంప టచ్ చేసి వెళ్ళిందా?
ఆ వెళ్ళింది.
అదేరా నీ చెల్లెలు.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా నికృష్టంగా దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేస్తావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా.